ఒకసారి పట్టుకోండి అట్లా.
ఆ ఇద్దరు పట్టు పట్టుకోండి, అట్లా పట్టుకోండి.
అన్న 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 అట్లా పట్టుకోండి.
ఆ, అందరు వస్తారు.
ఇంకొకరు ఒక్క
ఒక ఇద్దరు ముగ్గురు పెట్టు, ముగ్గురు నలుగురు పెట్టు.
ఇంకో ఇంకో పెట్టానా ఇంకో అంతేనా? ఎవరన్నా ఇటు పెట్టకి బాబు పెట్టానా అన్నా? బాబు పెట్ట, బాబు పెట్టానా?
రాన్ భాయ్.
కొంచెం వెడల్పు ఉండాలి, వెడల్పు ఉండాలి.
ఉధర్ హటో. అవునా? రే చూడురా.
మహమ్మద్ ప్రవక్త పదిహేను వందల సంవత్సరాల పుట్టినరోజు సందర్భంగా ముస్లిమ్స్ అందరూ ఈ కార్యక్రమం ప్రవక్త ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన ఇస్లాం మతానికి ఆయన మంచితనం నేర్పిన మంచితనం దాన్ని బట్టి అందరూ ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా పదిహేను వందల సంవత్సరాల పుట్టినరోజు సందర్భంగా ముస్లిమ్స్ అందరూ పేదవారికి అన్నదానం, మరి ఒక వాళ్లకు సంబంధించిన వాళ్ళ బట్టలు పంపిణీ, వాళ్ళకు మరి ఎదురు ఎదురు కలహికలు చేసుకుంటూ ప్రేమాభిమానం. ఆయనే మొహమ్మద్ ప్రవక్త ఒక వ్యక్తిగతంగా ఆయన ఏంటంటే ఒక ప్రవక్త, మొహమ్మద్ ప్రవక్త అయినా కూడా ప్రేమ ప్రేమలు ప్రేమ అభిమానంతో అందరికీ కలుసుకొని పో, హిందూ ముస్లిమ్స్ అందరు కలుసుకుంటా చేసుకుంటూ వాళ్ళని కలుపుకుంటూ పోవాలని చెప్పి ఆయన మా ముస్లిమ్స్ అందరికీ నేర్పిన ఇస్లాం మత గురువు ఆయనే. కాబట్టి ఈరోజు ఆయన సందర్భంగా పుట్టిన సందర్భంగా పదిహేను వందల సంవత్సరాలు పుట్టిన సందర్భంగా ఈరోజు మేము ఖిలా వరంగల్ ఈద్గాలో అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తాము. ఈరోజు అందరూ ముస్లిమ్స్ హిందువులు అనగాకు అను అనుకోకు కాకుండా మేము అందరికీ దాన అన్నదానం మహాన్నదానం కార్యక్రమం మొదలుపెట్టి ఈరోజు ఈ నాలుగో సంవత్సరం నుంచి మొత్తం ఈ ఈసారి మళ్ళీ వెయ్యి మందికి మేము అన్నదానం మొదలుపెట్టాము. దీనికి ఆ మొహమ్మద్ ప్రవక్త సంబ సందర్భంగా మేము ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి సంవత్సరం ఇదే చేసుకుంటూ వస్తున్నాం. దాంట్లో తవక్కల్ హెల్పర్ ట్రస్ట్ తరపున పేదలకు బట్టలు కానీ, పేదవారికి పెళ్ళిళ్ళకు కానీ, పేదవారికి ఏదైనా అవసరం పడితే వాళ్ళకు మెడికల్ కానీ వీటికి అన్నిటికీ మేము సహకారం చేసుకుంటాం. మా ట్రస్ట్ తరపున సహకారం చేసుకుంటూ వస్తున్నాం. ఈ ట్రస్ట్ తరపున మీ అందరం హిందూ భాయిలకు, ముస్లిం భాయిలకు, ముస్లిం భాయిలకు ఈద్ మిలాద్ ముబారక్, హిందూ భాయిలకు వినాయక చవితి ముబారక్ అందరికీ తెలుపుకుంటూ నేను తవక్కల్ హెల్పర్ ట్రస్ట్ చైర్మన్గా నేను ఈరోజు ఈ కార్యక్రమం చేసుకుంటూ వచ్చినాను. ఈరోజు అందరికీ వెయ్యి మందికి భోజనాలు పెడుతున్నాను. అందరికీ నేను అందరికీ ఇవాళ శుభాకాంక్షలు చెప్ తెలుపుతున్నాను. గణేష్ నిమజ్జనం శుభాకాంక్షలను, మిలాదుల్ నబీ శుభాకాంక్షలు అందరికీ ఇవాళ తెలి.
ये बहुत ही बेहतरीन अमल, क्योंकि हमारे नबी करीम सल्लल्लाहु ताला अलैहि वसल्लम ने इरशाद फरमाया, सलाम को फैलाना और लोगों को खाना खिलाना ये ईमान की दौलत है, ईमान की अलामत है। और मेरे और आपके आका सल्लल्लाहु अलैहि वसल्लम इरशाद फरमाते हैं कि अगर कोई बंदा भूखे को खाना खिलाए तो अल्लाह तबारक व तआला जन्नत में जन्नत के दरख्त के फलों में से उसे खाना खिलाता है, फल खिलाता है। और खाना खिलाना ये भाई और भाईचारे को बढ़ाती है, मोहब्बत एक दूसरे के दिलों में पैदा करती है और गरीबों यतीमों को और जो भूखे हैं उन लोगों की मदद भी होती है। और ये ईमान की अलामत है, बहुत बड़ी दौलत है। अल्लाह तबारक व तआला हम तमाम लोगों को ये जज्बा और इस कैफियत के साथ, इस शौक़ के साथ, इस सुरूर के साथ लोगों को खाना खिलाने की तौफ़ीक़ और रफ़ीक़ अता फ़रमाए।
మీ పేరు?